మీరు ఎవరు ఓటేస్తారు?
టీడీపీ.
రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు సీఎం కాబోతున్నారు అంటారు?
చంద్రబాబే పక్కా.
అవునా? అసలు ఎందుకు మళ్ళీ చంద్రబాబు కావాలనుకుంటున్నారు?
అతను ఒక విధంగా ఫేవర్ అంటే అన్ని అందరు అన్ని విధాలుగా ప్రజలకి న్యాయం చేస్తాడు, చేయగలుగుతాడని. జాబ్స్ కూడా ఏదైనా అతని నుంచి పాజిటివ్ వెర్షన్‌లో ఉంటదని మా ఆలోచన.
ప్రస్తుత పరిపాలన ఎలా ఉన్నది అంటారు?
అసల రొడ్డ. ఏం బాలేదు. మా నుంచి తీసుకునేది తను ఇచ్చింది మేము అడగలేదు. అడగకుండా ఇస్తున్నాడు. బట్ ఆహ్, తను ఇచ్చింది కూడా డబ్బులు మా నుంచి లాక్కుంటున్నాడనమాట.
ప్రస్తుత పరిపాలన ఎలా ఉన్నది?
I want to change the government. I want to Amaravati capital. That's all.
అంటే ఇప్పుడు who is will be the next C M in twenty twenty four?
అది మనం చెప్పలేము. కాకపోతే అమరావతి రావాలంటే గవర్నమెంట్ మారాలి కాబట్టి నేను దాన్నే కోరుకుంటున్నాను. నాకైతే అమరావతి రాజధాని కావాలని ఉంది.
అంటే రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎవరికి ఓటే వేసే అవకాశం ఉన్నదంట?
నేను జనసేన, టీడీపీ కూటమికి ఓటేసే అవకాశమే ఉంది.
మీరు ముఖ్యమంత్రి ఎవరిని చూడాలనుకుంటున్నారు?
ప్రస్తుతానికైతే చంద్రబాబు నాయుడునే చూడాలనుకుంటున్నాను. నెక్స్ట్ టైం పవన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.